కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడు నెలలు ఏడు నెలల కాలంలో వాళ్ళు సాధించిన అతిపెద్ద విజయం ఏంటి ఐదు అని చూస్తే ఇప్పటివరకు అయితే ఏమీ లేదు. డిఎస్సి నోటిఫికేషన్ అని ఇచ్చారు, వంద రోజుల్లో పూర్తి చేస్తాం, డిఎస్సి నోటిఫికేషన్ వంద రోజుల్లో పూర్తి చేసి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, అది ఇంతవరకు ముందుకు రాలేదు. తర్వాత డిసెంబర్ కల్లా ఉద్యోగాలు ఇచ్చేస్తాం, ఎగ్జామ్ అన్ని పెట్టేస్తాం అంటే ఇంతవరకు ముందుకు రాలేదు. తీరా వాళ్ళు ఈ వన్ ఇయర్ అంతా ప్రమో అంటే వన్ ఇయర్ అంతా కాలయాపన చేసుకుంటూ నెక్స్ట్ ఏప్రిల్ తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ పెట్టేసి జాబ్స్ మరి రిజల్ట్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, జాబ్స్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఫైనల్గా కూటమి ప్రభుత్వంలో పదహారు వేలు జాబ్స్ ఇచ్చాం ఐదు అని చూస్తే మనం వెళ్తా వెళ్తా ఆరు వేల ఒక వంద జాబ్స్ ఇచ్చాం నోటిఫికేషన్లో. వీళ్ళు ఎక్స్ట్రాగా ఒక పదివేలు ఇచ్చారు. కానీ మనం గవర్నమెంట్లో మనం ఇచ్చిన దాదాపు ఇరవై ఒక్క వేల మందికి పైగా మనం డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఆరు వేల ఒక వంద, గత ప్రభుత్వంలో ఏదైతే మిగిలిపోయిన జాబ్స్ ఏదైతే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి జాబ్స్ అర్హత అయిన వాళ్ళకి జాబులు రాకుండా ఆపేశారో వాళ్ళందరికీ మనం జాబులు ఇచ్చాం. అది మనకున్న చిత్తశుద్ధి యూత్ పట్ల మన ప్రభుత్వంలో. తర్వాత సచివాలయ జాబ్స్ ఇచ్చాం. తర్వాత విద్యా వ్యవస్థని కూటమి ప్రభుత్వం ఏ రకంగా నాశనం చేస్తుందంటే సిబిఎస్ఈ అనేది లేదు, టోఫెల్ విధానం రద్దు, తర్వాత ఇంగ్లీష్ మీడియం అనేది ఎంతవరకు వచ్చిందో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత వచ్చేసరికి నాడు నేడు స్కీమ్ కంటిన్యూ లేదు, తర్వాత ట్యాబ్లు అనేవి లేవు, ప్యానల్ బోర్డ్స్ అనేవి ఎంతవరకు వచ్చింది లేదు. అసలు పూర్తిగా చెప్పాలి అనుకుంటే విద్యా వ్యవస్థని సమూలంగా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం నక్కకి నాగలోకానికి తేడా ఉంది, నక్కకి నాగలోకానికి అంత తేడా ఉంది. ఇక మధ్యాహ్న భోజనం అయితే అప్పటి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరు కూడా మాకు అన్నం లేదని చెప్పలేదు, ఏ ఒక్కరు కూడా నాణ్యమైన భోజనం పెట్టలేదని చెప్పలేదు. ఏ విద్యార్థిని విద్యార్థి కూడా బయటకు వచ్చి మాకు అస్వస్థత గురవుతున్నాం, ఈ అన్నం తింటే పాయిజనస్గా ఉందని ఎవ్వరు చెప్పిన దాఖలాలు లేవు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ ఆరేడు నెలల కాలంలో పూర్తిగా ప్రతి ఒక్కరూ బాధపడేది ఏంటంటే, రే స్కూల్లో అన్నం బాగలేదు, గతంలో ఉన్నట్టే తయారైపోయింది. ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏదైనా కానీ దొడ్డు బియ్యం అనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనండి, వరస్ట్ ఫుడ్ పెట్టేవాళ్ళు మధ్యాహ్నం పిల్లలకి. అది మన ప్రభుత్వం మార్చి ఈ ప్రభుత్వం కంటిన్యూ చేయలేకపోయింది. ఇక కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా నేను స్కూల్స్ని డెవలప్ చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే ఈ ప్రభుత్వం అది కూడా కంటిన్యూ చేయలేకపోతుంది. ఈ ఏడు నెలల కాలంలో ఏదైనా అప్పులైతే బాగా చేశారు. నిన్న కూడా నాలుగు వేల చిల్లర కోట్లు అప్పు చేశారు. ఈ నవంబర్ నెలలోనే ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ ఆరు నెలల కాలంలో దాదాపు యాభై అరవై వేల కోట్లు అప్పు చేశారు. ఏమన్నా అయినా ప్రజలకు ఏమన్నా అందిందో ఏమీ లేదు. తాజాగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఘటన జరిగింది. నిన్న మధ్యాహ్నం సాంబార్లో కప్పు వస్తేలేకి ఆ విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బొంబేలు ఎత్తిపోయారు. వాళ్ళ అన్నం కూడా మానేసి నిన్న రాత్రి కూడా వాళ్ళ అన్నం మానేసి ఇదేంటి ఈ ఫుడ్ సరిగ్గా లేదు అయితే భయభ్రాంతులకు గురయ్యి వసతి గృహం దగ్గర అంటే వాళ్ళ డార్మెంటరీస్ దగ్గర వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఒక్కసారిగా ఆ వీడియోలు బయటికి రావడంతో ANU వాళ్ళు షాక్లో షాక్ మోడ్లోకి వెళ్ళిపోయారు. వాస్తవానికి ANU వాళ్ళు అసలు ఈ ఇష్యూ బయటికి రాకుండా కబ్బొచ్చాలా ఇదని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇది ప్రభుత్వ పెద్ద దృష్టికి వెళ్ళి పూర్తి స్థాయిలో వాళ్ళకి మంచి పౌష్టికాహారం, మంచి మంచి ఫుడ్ అనేది వాళ్ళకి పెట్టాలి. ఇది బాధ్యత ఏ ప్రభుత్వానికైనా, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ కాలేజెస్ కానీ, యూనివర్సిటీ కానీ, ఎక్కడైనా కానీ ప్రభుత్వం వాళ్ళని ఆ చర్యలు తీసుకోవాలి. కర్నూలులో ప్లేట్లు తీసుకొని వచ్చి రోడ్డు మీద కొట్టారు విద్యార్థిని విద్యార్థులు. ఇలాంటి కర్నూలు లా కాలేజీలు ఇవన్నీ మనం ఎన్ని చూసాం ఈ ప్రభుత్వంలో. అంతేందుకు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఘటన మనం చూడలేదు. మూడు వందల మంది అమ్మాయిలు, మూడు వందల మంది, మూడు వందల వీడియోలు ఉన్నాయి మా ఐదు అని చెప్పి బాధపడుతుంటే ఈ ప్రభుత్వం వెళ్ళి అసలే వీడియోలు లేవు ఐదు అని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఆ తల్లిదండ్రులు ఎంత మనోవేదనకు గురై ఉంటారు. అరే నా కూతురే అక్కడ ఉంటే ఎట్లా రా బాబు, ఇది తప్పు కదా, ఎట్లా ఏదైనా చర్యలు తీసుకున్నారా ఇదంటే ఏమీ లేదు, ఏమి లేదు, లవ్ మ్యాటర్ అంటే అదంటే ఇదంటే అని తిప్పి వదిలేశారు. స్వయంగా జనసేన నాయకురాలు ఒక ఆమె రజితానో రంజితానో ఏదో ఆమె వచ్చి ఒక జూమ్ మీటింగ్లో చెప్పడం జరిగింది, నా మేనకోళ్ళు అక్కడ ఉండి ఏడుస్తూ ఉన్నాయా ఇదని, ఇట్లాంటి వీడియోలు ఎట్లా తల్లిదండ్రులకి బాధ కదా ఇదని. అటువంటి దారుణమైన స్థితిలో ఉంది యూత్ యూత్ పొజిషన్ ఈరోజు. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇలా ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇంతవరకు అకౌంట్లో పడకపోతే వాళ్ళందరూ పూర్తి స్థాయిలో ఎక్కడికి వచ్చారు, ఎగ్జామ్స్ రానియకుండా వాళ్ళు బయటకు నుంచో పెడుతుంటారు. నాకు కనీసం ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు కాలేజీలతో మేము మాట్లాడారా, మేము ఇస్తాము, విద్యార్థులను ఎవరైనా ఏ కాలేజీలో ఇబ్బంది పెడితే ఒప్పుకోము ఐదని ఎక్కడైనా చెప్పారా? ఎవరు చెప్పట్లా. గత ప్రభుత్వం మనం సకాలంలో ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు బకాయిలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఇచ్చేసాం. చంద్రబాబు నాయుడు గారు దిగిపోతా దిగిపోతా మనకు పెట్టినటువంటి బకాయిలు కూడా మన మన గవర్నమెంట్లో ఇచ్చాం. ఈ గవర్నమెంట్లో పూర్తి స్థాయిలో ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడానికి ఇన్ని రోజులు గడిపారు వాళ్ళు. ఏం చేస్తామండి ఇంకెళ్ళని ఈ ప్రభుత్వాన్ని?